Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి? జీవి చేసే పనులతో ఫలితం అనుభవిస్తాడా? భారతీయ మతాల్లో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. భారతీయ మతాలంటే హిందూ మతం, దాని నుండి ఉద్భవించిన బౌద్ధ మతం, సిక్కు మతం, జైన మతం, ఈ నాలుగు మతాలు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాయి. ఈ సిద్ధాంతం ప్రకారం మనిషి చేసే ప్రతి చర్యకి ప్రతిఫలం అనుభవించి తీరాలి. మంచి కర్మలకి మంచి ఫలితం, చెడు కర్మలకి చెడు ప్రతిఫలము అనుభవించి తీరాలి. మంచి కర్మలకి మంచి ప్రతిఫలం తీరాలి. కర్మ అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ చేసింది ఈ ప్రపంచంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం. ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే అని హిందూ మతంలో విశ్వాసం. చెడు కర్మకి ఫలితం పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మని తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం. ఈ సిద్ధాంతమే హిందూ మతానికి పునాది. కర్మ సిద్ధాంతం ప్రకారం పుట్టడానికి మునుపు ఆ జీవి కొంత కర్మ చేసుండొచ్చు. ఆ కర్మఫలం అతను ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తాడు. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మని తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు. హిందూ మతం ప్రకారం మనుషులు మంచి చెడులలో దేన్ని ఎంచుకోవాలో వారికే వదిలారు. కానీ వాటి ప్రతిఫలాలు అనుభవించేలా చేయడం భగవంతుని ఆధీనంలో ఉంటుంది. అంటే మనిషి ఆధీనంలో కర్మ, భగవంతుని ఆధీనంలో కర్మఫలం ఉంటాయి. ఈ వ్యత్యాసం ఎరుగక కొందరు కర్మని విధిగా, విధి నిర్ణయంగా పొరపడతారు. ఎవరు చేసిన పాపం లేదా పుణ్యం వారు ఒంటరిగా స్వంతంగా అనుభవించాలి. ఎందుకంటే వారి పాప పుణ్యాలు వారికి మాత్రమే పరిమితం. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకి సంక్రమిస్తుందనడంలో నిజం లేదు. అబద్ధం, కపటం, చౌర్యం, హింస, మోసం, వ్యభిచారం మొదలైనవన్నీ సామాజిక జీవనాన్ని కలుషితం చేసే కర్మలు. అందుకే ధార్మికులు వీటిని వదిలి జీవించుటకు ఉత్తమ జీవనగతిగా పేర్కొంటారు. భగవద్గీతలో సాంఖ్యయోగంలో కర్మం చేయడం వలన కలిగే ఫలితాలు చక్కగా వివరించారు శ్రీకృష్ణుడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతురభూహ మాతే సంగీత్స్వకర్మణ్యే. కర్మలు చేయడంలోని నీకు అధికారం ఉన్నది, కర్మఫలాలపైన ఎప్పుడూ లేదు. కర్మఫలానికి కారకుడివి కావద్దు, అలాగని కర్మలు చేయడం మానవద్దని అర్థం. హిందూ ధర్మంలో జీవుడు భౌతిక శరీరాన్ని వదిలిపోయే సమయంలో పాపపుణ్యాలను, వాసనలను వెంట తీసుకు వెడతాడని నమ్మకం. పాపపుణ్యాలు కర్మ చేయడం వలననే సంభవిస్తుంది. మానవుడు ఎలాంటి కర్మ చేయాలన్న నిర్ణయాధికారం అతడికే ఉందని భగవద్గీత వివరిస్తుంది. శ్రీకృష్ణుడు ఒక శ్లోకంలో కర్మ చేయడం మీదే మనుషులకు అధికారం ఉంటుంది, కానీ కర్మఫలం మీద మీకు అధికారం లేదు. అంటే సత్కర్మ లేక పాపకర్మ ఆచరించేది మానవుడే. కనుక గత జన్మలలో చేసిన పాపపుణ్య కర్మలు అనుభవించగా మిగిలినవి ఈ జన్మలో అనుభవించాలని శాస్త్రం వివరిస్తుంది. సత్కర్మాచరణ మానవులకు సుఖాన్ని, స్వర్గాన్ని ఇవ్వగలదని, దుష్కర్మలు మానవునికి కష్టాలను, నరకాన్ని ఇవ్వగలదని హిందూ ధర్మం బోధిస్తుంది. కనుక మానవుడు తాను చేసే కర్మలను సంస్కరించడం ద్వారా ఉన్నతిని సాధించవచ్చని, కష్టాలను అధిగమించవచ్చని హిందూ ధర్మం బోధిస్తుంది. అంతేకాక భగవంతుని ధ్యానించి గత జన్మ పాపాభారాన్ని తగ్గించి ఈ జన్మలో కష్టాలను దాట వీలున్నదని బోధిస్తుంది. కర్మ ఫలితం. తెల్లవారి లేచినప్పటి నుంచి మనం ఏదో ఒక సందర్భంలో కర్మ అనే మాటను వింటూనే ఉంటాం. ఇంతకీ కర్మ అంటే ఏమిటి, అది ఎన్ని రకాలు, వాటి ఫలితాలు ఏమిటి అనే విషయాల గురించి కూడా తెలుసుకున్నాం. కారణం లేకుండా కార్యం జరగదు అన్నది కర్మ సిద్ధాంతానికి పునాది. కాబట్టి బిల్ గేట్స్ లేదా వారెన్ బఫెట్ ఉత్తినే ప్రపంచ కుబేరులు కాలేరు. గత జన్మలో ఈ ఫలితం వచ్చే పుణ్యకార్యాలు వారు చేసి ఉండబట్టే ఈ జన్మలో వారు కుబేరులు అయ్యారు. ఏ ప్రకారం వ్యాపార నడక సాగిస్తే వారు ఆ స్థితికి చేరుకోగలరో ఆ నడకని వారికి స్ఫురింపచేసేది వారి గత జన్మ కర్మలే. దీనినే అమెరికన్లు సరైన మనిషి సరైన ప్రదేశంలో సరైన సమయంలో అని చెబుతారు. హిందూ మతం దేనినే కర్మ సిద్ధాంత రూపంలో వివరిస్తుంది. దీన్ని లౌకికులు అదృష్టం లేదా దురదృష్టంగా పిలుస్తుంటారు. కర్మకోణం నుంచి చూస్తే కారణం లేకుండా కార్యం జరగదు అన్నది లేనేలేదు. కాబట్టి ఓ మనిషికి జరిగే మంచి కానీ చెడు కానీ లేదా వీటి మిశ్రమ కర్మలు కానీ గత లేదా ప్రస్తుత జన్మలో చేసిన కర్మల ఫలితంగానే ప్రాప్తిస్తాయి. మనం చేసే కర్మ చెడుదా లేదా మంచిదా అన్నది నిశ్చయించేది అది చేయడానికి వెనుక గల భావనే అని మన సనాతన ధర్మం స్పష్టం చేస్తుంది. చూడటానికి బయటకి చెడు కర్మగా కనిపించే ఒక్కోసారి అది భావనను బట్టి సుకర్మ కావచ్చు. మనిషికి కర్మ చేయడానికి వెనుక గల భావనను బట్టే అతనికి ఆ కర్మ తాలూకు ఫలితం లభిస్తుంది. మన భావాలన్నింటినీ గ్రహించే దేవుడికి అందుకే భావగ్రాహి అనే పేరు ఋషులు పెట్టారు. ఇందుకే సద్భావాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తారు. కర్మకీలకం తెలిసిన ఋషులు మా కళ్ళు ఎప్పుడూ మంచినే చూచుగాక, మా చెవులు ఎప్పుడూ మంచినే వినుగాక, మా నాలుక ఎప్పుడూ మంచినే రుచి చూడుగాక అని ప్రార్థిస్తారు. మన మనసుని సద్భావాలతో నింపుకుంటే సత్కర్మలని, దుష్టభావాలతో నింపుకుంటే దుష్కర్మలని చేస్తాం. ఆ శాపరుడు అత్యంత దుష్టుడు. ఎందుకంటే ఆశపడేవాడి మనసు నిండా చెడు భావాలే ఉంటాయి. వారు చేసిన దుష్కర్మలే సరైన సమయంలో వారికి తగిన ఫలితాలను ఇస్తాయి. ఒకవేళ పూర్వజన్మలో వారు చేసిన సుకర్మలు ఈ జన్మలో అనుభవించాల్సిన అవసరం ఉంటే అప్పుడు ఈ దుష్కర్మల ఫలితాలను అనుభవానికి పాత శుభకర్మల ఫలితాలను అనుభవం అడ్డుపడడంతో అవి పై జన్మలకి వాయిదా పడి వచ్చే జన్మలో వారు దుర్భర కష్టాలు పడవచ్చు. కర్మ పని చేసే తీరు విషయంలో అజ్ఞానం గల సామాన్య ప్రజ దుష్టులకే సుఖాలెందుకు, మంచి వాళ్ళకి కష్టాలెందుకు అని ఆవేశంగా ఆలోచిస్తారు. దేవుడి మీద కర్మ మీద నమ్మకాన్ని కోల్పోతారు. మనం చేసే ప్రతి కర్మకి మనం జవాబుదారీ అన్నమా విశ్వాసం కలిగి ఉంటే చెడు చేయడానికి భయపడతారు. సమాజాన్ని దోపిడీ చేసేవారు కర్మ విషయంలో పూర్తిగా అజ్ఞానులు కాబట్టే నిర్భయంగా చెడు పనులు చేస్తూ భవిష్యత్తు జన్మలని అంధకార బంధురం చేసుకుని తమకి తాము అన్యాయం చేసుకుంటున్నారు. నిష్కాను కర్మ ప్రతివారు చేయదగ్గ గొప్ప కర్మ నివారిణి. నిష్కామ కర్మలో ఐదు భాగాలున్నాయి. ఒకటి పని చేయి, రెండవది దాన్ని నీ కోసం చేయకు, మూడు పరుల కోసం చేయి, నాలుగు పని తాలూకు ఫలితాన్ని ఆశించకు, ఐదవది ఒకవేళ ఫలితం వస్తుందనుకుంటే దాన్ని దైవానికి సమర్పించు. మన కర్మలకు మనమే కర్తలం.
కర్మలలో నిష్కామ కర్మ చాలా గొప్పది. అంటే ఇతరుల నుంచి ఏమీ ఆశించకుండా చేసేది. నిష్కామ కర్మ ప్రతివారు చేయదగ్గ గొప్ప కర్మ నివారణి. మనం చేసే దాన ధర్మాలు, పరోపకారం నిష్కామ కర్మలు అవుతాయి. ఇవి ఎంత ఎక్కువ చేస్తే మన పాపం అంతగా తొలగుతుంది. ముళ్ళుని ముళ్ళుతోనే తీసినట్లు మనం చేసిన దుష్కర్మని ఫలితాన్ని ఇవ్వకుండా నాశనం చేయడానికి నిష్కామ కర్మ ఉపయోగిస్తుంది. చాలామంది దైవానికి మొక్కుకుంటారు. దానికన్నా మంచి పద్ధతి ఫలానా నిష్కామ కర్మ చేస్తామని మొక్కుకోవడం. మా అమ్మాయి పెళ్ళైతే తిరుమల నడిచి వస్తాము అనే మొక్కు కంటే ఓ బీద కన్య వివాహానికి సహాయం చేస్తా అనుకొని చేయడం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మనకి ఉన్న అడ్డంకి తొలగడానికి పుణ్యక్షేత్ర సందర్శనతో పాటు దాన ధర్మాలను చేస్తారు. క్రైస్తవంలో సేవా తత్పరతకి పెద్దపీట వేస్తారు. హిందూ మతంలో భక్తికి పెద్దపీట కాబట్టి గుళ్ళు గోపురాలకి వెళ్లడంతోనే సరిపెట్టుకుంటున్నారు తప్ప పేదవాళ్ళకి సేవ కోసం ఖర్చు చేయడం పెద్దగా అలవాటు లేదు. నిష్కామ కర్మ వల్ల స్వార్థం కరిగి మనిషి ఉన్నతుడవుతాడు. మనం చేసిన కర్మ ఫలితాన్ని అనుభవించడానికి కారణం దాని విశిష్టతను మన అంతరాత్మ గ్రహించడానికని పెద్దలు చెబుతారు. ఒకరిని బాధిస్తే తిరిగి మనకి బాధ కలిగి వారెంత బాధ అనుభవించాల్సి ఉంటారో తెలుసుకోవడం ద్వారా మన అంతరాత్మ తిరిగి అలాంటి దుష్కర్మ చేయకూడదని నేర్చుకోవడం కోసం కర్మ ఫలితాన్ని మనం అనుభవిస్తాం. ఇలా ప్రతి జన్మలో గతంలో చేసిన వివిధ కర్మల ఫలితాలను అనుభవిస్తూ వాటి నుంచి పాఠాలు నేర్చుకుంటూ ఓ ఉపాధి అంటే జన్మ నుంచి మరో ఉపాధికి జీవాత్మ ఎదుగుతూ అంచెలంచెలుగా ఆధ్యాత్మికంగా ఎదిగి చివరికి పరిశుద్ధ ఆత్మ అవడమే ముక్తి అని ఇందులో కర్మలు, కర్మ ఫలితాలు, అనుభవాలు సోపానాలు అని కర్మ సిద్ధాంతం తెలియజేస్తోంది. నిజానికి పాపం చేస్తున్నానన్న స్పృహ లేకుండా చాలా విషయాలలో పాపాన్ని మూటకట్టుకుంటారు. ఉదాహరణకు పక్కింటి వారి చెట్టు నుంచి కరివేపాకు లేదా గోరింటాకు కోయడం, వృద్ధులు లేదా గర్భవతులు నిలబడి ఉంటే లేచి వారికి తను కూర్చునే ఆసనం ఇవ్వకపోవడం, నిజం తెలియకుండా నిందారోపణలు చేయడం, తను పనిచేసే సంస్థకి సంబంధించిన గృహోపకరణాలను, వాహనాలని, సిబ్బందిని స్వప్రయోజనాలకు వాడుకోవడం, ఇతరులకి హాని కలిగేలా వాహనాన్ని మితి మీరిన వేగంతో నడపటం, ఎవరైనా పొరపాటున ఎక్కువ చిల్లరిస్తే తిరిగి ఇవ్వకపోవడం, రోడ్డు మీద చెత్త వెయ్యడం, మొదలైన దుష్కర్మలు చేయకుండా స్వయం నియంత్రణను అలవర్చుకోవాలి. లేకపోతే జీవితకాలంలో ఈ దుష్కర్మల భారం బాగా పెరుగుతుంది. మనకు ఏ కష్టం వచ్చినా దానికి బాధ్యులుగా మనుషులు లేదా పరిస్థితులు కనిపించినా అది నిజం కాదని, వారు కేవలం మనం పూర్వం చేసిన దుష్కర్మల ఫలితాలని అనుభవించడానికి కారణాలు మాత్రమేనని గ్రహించి ఆ ఫలితాన్ని నిశ్శబ్దంగా స్వీకరించడం మంచిది. ఇతరులకి ఏది చేస్తే తను బాధపడతాడో అది ఏ మనిషి చేయకూడదు. చేస్తే పాపంలో చిక్కుకుని దానికి సరిపడే కష్టాలని అనుభవించాకే ఆ పాపాన్ని అతను నిర్మూలించుకోవాల్సి వస్తుంది. కాబట్టి చెడు చేసి కష్టాలు అనుభవించి పాఠం నేర్చుకునే కంటే తెలివైన జీవి ముందుగానే పాఠం నేర్చుకోవడం ద్వారా ఆధ్యాత్మికంగా ఎదగగలుగుతుంది. ఇదే సుకర్మల ప్రయోజనం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.